అప్పట్లో విజయశాంతి గారు బాలకృష్ణ గారు ప్రేమించుకున్నారు, పెళ్లి దాకా వెళ్ళారు. కానీ అది బ్రేకప్ అయిన తర్వాత విజయశాంతి గారు ఒక కీలకమైన వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. ఆ వ్యక్తి ఎవరు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు బ్రేకప్ ఎందుకు జరిగింది? సింపుల్గా చెప్పేస్తాను, సూటిగా చెప్తా, సుత్తి లేకుండా. బాలకృష్ణ గారితో పదహారు సినిమాల వరకు చేసింది విజయశాంతి, రైట్. మంచి ఫ్రెండ్షిప్ ఉన్నింది మొదట్లో, రైట్. ఆ ఫ్రెండ్షిప్ కాస్త రైట్ ఎంత అంటే ప్రొడక్షన్ ఫుడ్ తినకుండా విజయశాంతి గారు కనుక సీన్స్ ఆ రోజు ఉన్నాయంటే విజయశాంతి గారు స్పెషల్గా మొక్కజొన్న కంకి కాల్చుకొని ఫ్రైస్ ఫ్రైస్ పులుసులు, బాలకృష్ణ గారికి ఏ వంటలు అయితే ఇష్టమో అవన్నీ చేసుకొని తీసుకొచ్చేది. బెల్లంలాగా వండి తీసుకొచ్చి వడ్డిస్తుంటే బెల్లం ఎందుకు గుర్తొస్తుంది అంటే అప్పటికి పెళ్ళి అయ్యి ఉండింది బాలకృష్ణ గారికి, మోక్షజ్ఞ కడుపులో ఉన్నాడు వసుంధర గారికి. ఆ టైంలో వీళ్ళిద్దరూ సన్నిహితంగా ఉండి ప్రేమించుకున్నారు. పెళ్లి దాకా వెళ్ళారు, చట్టా పట్టాలు వేసుకొని తిరిగారు, ఆ పార్కు ఈ పార్కు తిరిగారు. ఇంత తిరిగి అంత అయిన తర్వాత ఎన్టీ రామారావు గారికి తెలిసింది. అలాగే సినిమా పెద్దలకు కూడా కోడై కుక్కై పిల్లై మొత్తం అంతా పాకింది. రామారావు గారి లాంటి వ్యక్తికి పుట్టిన ఒక బాలకృష్ణ అనే వ్యక్తి ఒక సినిమా హీరోయిన్ని ప్రేమించాడా, అది కూడా పెళ్ళైన తర్వాత, ఏమిటిది అని మొత్తం అంతా చెడుగా అనుకున్నారు. రామారావు గారికి పిచ్చ పిచ్చ కోపం వచ్చింది. తెలుసుగా రామారావు గారికి కోపం వస్తే ఏం చేస్తాడో, పిర్ర మీద ఒక్కటి గుద్దాడు బాలకృష్ణని. అలాగే విజయశాంతిని కూడా పిర్ర మీద కొట్టబోయాడు. కాకపోతే ఆవిడ పరాయి స్త్రీ కాబట్టి పిర్ర మీద కొట్టకుండా చెంపదెబ్బ కొట్టినట్టు సమాచారం. మనం కళ్ళతో చూడలేదు. అప్పటికి మనం చాలా ఉయ్యా ఉయ్యా చిన్నపిల్లలు అనమాట అప్పుడు. సో అలా బ్రేకప్ అయిపోయింది. విజయశాంతి గారు చాలా హర్ట్ అయ్యారు, చాలా బాధపడి చివరికి బాలకృష్ణ గారికి దగ్గర బంధువు, రైస్ మిల్లులు నడిపించే ఒక వ్యక్తి శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయనతో ప్రేమించి పెళ్లి చేసుకుంది. కసి తీర్చుకుందేమో అని కూడా చెప్పుకోవచ్చు బాలకృష్ణ గారి బంధువుల్లో ఒకరిని. సో మొత్తానికి అదనమాట స్టోరీ. బాలకృష్ణ గారితో బ్రేకప్ అయిపోయిన తర్వాత బాలకృష్ణ గారి బంధువుల్లో ఒకరిని కావాలనే చేసుకుంది అంటారు. ఇప్పుడు విజయశాంతి గారి భర్త పేరు శ్రీనివాసు, ఆయనకి రైస్ మిల్లులు మిగతా ఎక్స్పోర్ట్ బిజినెస్లు ఉన్నాయి. వాళ్ళ పిల్లలు ఇద్దరు అబ్బాయిలు. మొత్తానికి ఇదనమాట స్టోరీ. నా కంటెంట్, నా అభిప్రాయం మీకు నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు, నేను ఏం అడుగుతానో మీకు తెలుసు. సో మీకు తెలిసింది మీరు చేయండి. Please subscribe. Thank you.